Please subscribe for more videos.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా గత కొన్ని రోజులుగా అంటే సెప్టెంబర్ 5 నుంచి కూడా అత్యంత శుభగ్రహమైన గురువు మేషరాశిలో వక్రించి ఉన్నాడనమాట. ఆ వక్రించి ఉన్న గురువు డిసెంబర్ 31వ తేదీ అంటే మీకు నూతన సంవత్సరం వచ్చేసరికి 31వ తేదీ వక్రత్యాగం చేస్తున్నాడు. జనవరి 1 నుంచి కూడా గురువు మామూలుగానే ఉంటాడు. మామూలుగానే తన దృష్టిని మిగతా స్థానాల వైపు చూస్తూ ఉంటాడనమాట. అయితే మీకు గతంలో వక్రం మొదలైనప్పుడు వక్రం ఫలితాలు చెప్పామన్నమాట. ఏంటంటే ఎప్పుడు జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు, ఇబ్బందులు, అసలు మాకు పనులు అవుతాయా, నాకు ఉద్యోగం వస్తా రాదా, నాకు పెళ్ళి అవుద్దా లేదా, లవ్ మ్యారేజ్ అంటే గురువు అనేవాడు శుభానికి కారకుడు అనమాట. లవ్ మ్యారేజ్లు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు ఇవన్నీ కూడా గురు వక్రంలోనే జరుగుతూ ఉంటాయి. తిమ్మిని బొమ్మని చేయడం, మోసాలు జరగడం, కొన్ని అనుకోనివి జరగడం, ఊహించినవి జరగకపోవడం, మనం ఖచ్చితంగా ఈ పూజ చేస్తే ఫలితం వస్తుంది అనుకున్నది కూడా ఆ ఫలితం రాకపోవడం, ఇవన్నీ కూడా ఈ గురు వక్రంలో జరిగే అవకాశం ఉంటుందన్నమాట. దైవారాధన విపరీతంగా చేసినప్పటికీ కూడా ఏమీ ఫలితం ఉండలేదని బాధ అనేది చాలామందికి ఈ వక్రంలో ఉండే అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరంలోనూ కూడా ఈ వక్రం అనేది ఒక 3-4 నెలల పాటు ఉంటుందన్నమాట. 2 నెలలు, 3 నెలలు అలా ఉంటుంది. ఈ వక్రంలో ఎప్పుడూ కూడా చాలా హ్యాపీగా చాలా చక్కగా ఉండే వాళ్ళందరికీ కూడా కొంత ఇబ్బందికర పరిస్థితుల్లోనూ, ఎప్పుడు కూడా జీవితంలో కష్టాలు కన్నీళ్ళు తప్ప ఆనందమే తెలియని వాళ్ళకి కొంతవరకు హ్యాపీనెస్ని ఈ గురు వక్రంలో పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలామందికి నా పెళ్ళి ఎప్పుడైద్ది అన్న వాళ్ళందరికీ కూడా ఈ వక్రంలో పెళ్ళి అయి ఉండొచ్చు, ఉద్యోగం వచ్చి ఉండొచ్చు, లేకపోతే అనుకోని కొన్ని లాభాలు ఉండొచ్చు. కానీ ఈ వక్రత్యాగం వలన ఎవరికైతే వ్యక్తిగత జాతకంలో వక్రం ఉంటుందో వాళ్ళందరికీ కూడా చెడ్డ రోజులు, గురువు మామూలుగా ఉంటాడో వాళ్ళందరికీ కూడా జనవరి 1 నుంచి గత కొన్నాళ్ళుగా సెప్టెంబర్ 5 నుంచి చాలామంది ఇబ్బంది పడుతున్నారు అనమాట. వాళ్ళకి ఎప్పుడు బాగుండేది, అన్నీ చక్కగా వెళ్తూ ఉంటే సడన్గా సెప్టెంబర్ 5 నుంచి అన్నీ ఆగిపోయి ఏమి ముందుకు కదలట్లేదు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ ఏ దేవుడి పూజలు చేసినా ఏం చేసినప్పటికీ కూడా అనుకున్నంత అవుట్పుట్ రావట్లేదు అనమాట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ జనవరి 1 నుంచి ఆ ఇబ్బందులు తొలగిపోయి జీవితం ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అసలు గురువు అంటేనే మొత్తం 9 గ్రహాల్లో అత్యంత శుభగ్రహం. 1,00,000 పాపాలను హరించి కోటి శుభాలను ఇచ్చేవాడు గురువు. దేనికైనా సరే, అంటే మనకి ఏదైనా ముహూర్తం పెట్టాలన్నా ఎప్పుడైనా సరే టైం బాగుంది టైం బాగాలేదని చూస్తూ ఉంటారు. గురుబలం ఉండాలి. గురుబలం ఉంటేనే ఆ ముహూర్తం అనేది కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టినా కానీ ఈ ఇంట్లో నాకు సూపర్గా ఉంది అంటారు కొంతమంది. అంటే గురుబలం ఉన్నప్పుడు ఆ ఇంట్లో అడుగుపెట్టారని, ఏ ముహూర్తాన్ని అడుగుపెట్టానో కానీ ఈ ఇంట్లో దరిద్రమే పట్టిందిరా నాకు అని కొంతమంది అనుకుంటారు. అప్పుడు గురుబలం లేకుండా వెళ్ళారనమాట. కాబట్టి గురుబలం చూసుకుని ముహూర్తాలు పెట్టుకోవాలి, గురుబలం చూసుకుని పెళ్ళిళ్ళు చేసుకోవాలి, గురుబలం చూసుకుని ఏ కార్యక్రమైనా చేపట్టాలి. అందుకని ఎప్పుడైనా సరే మనకు రాశి ఫలితాలు చెప్పేటప్పుడు కూడా అంతే, గురువు బాగుంటే ఈ సంవత్సరం చాలా చాలా బాగుంటుంది అంటారు, శని బాగుంటే పర్లేదు అంటారు, గురువు బాగోకపోతే ఈ సంవత్సరం కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది అంటారు అనమాట. కాబట్టి గురుబలం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనిషికి. ఎక్కువ శాతం పుత్రకారకుడు మనకి అంటే ఏంటంటే ఆడపిల్లల్ని తక్కువ చేయడం అని కాదు, కానీ గురుబలం ఉన్న వాళ్ళకి మగపిల్లలు పుట్టే అవకాశం ఉంటుందన్నమాట. గురుబలం లేకపోయినా మగపిల్లలు పుట్టినట్లయితే వాళ్ళతో తండ్రికి అస్సలు పడదన్నమాట. ఏదో గొడవ ఏదో గొడవలు పడుతూనే ఉంటాయి. గురుబలం ఉండి మగపిల్లలు పుడితేనే ఆ సంతానం వలన వీళ్ళకు ఉపయోగం, సంతోషం ఉంటాయి. గురుబలం లేకుండా కనుక మగపిల్లలు పుడితే ఆ సంతానం వలన జీవితంలో వీళ్ళకి పరాజయాలు, ఇబ్బందులు, చివరికి వాళ్ళు బాగుపడరు, వాళ్ళ వల్ల మీ జీవితాలు కూడా నాశనం అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా గురుబలం గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. గురుబలం బాగుంటేనే దేవుడు కూడా మన మీద దృష్టి పెడతాడు. అంటే ఏంటంటే ఫస్ట్ గురుబలం ఉంటే మనం కొంతమంది కొన్ని ఉంటాయి అన్నమాట. అప్పుడు సపోజ్ మా ఏరియాలో వాడపల్లి అని ఉంటుంది, 7 శనివారాలు అక్కడ చేస్తే తప్పకుండా కోరిక నెరవేరుతుంది. అది అందరికీ కాదు, గురుబలం ఉన్న వాళ్ళకే నెరవేరుతుంది. గురుబలం ఉంటేనే అలా జరిగిద్ది అనమాట. 100లో 10 మందికి గురుబలం లేకపోవడం వలన నేను వెళ్ళినా జరగలేదు అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలా చాలా చోట్ల చాలా ఉంటాయి. ఇక్కడికి వెళ్తే ఇది జరిగిద్ది, ఇక్కడికి వెళ్తే ఇలా జరిగిద్ది, మీకు జరగట్లేదు అంటే గురుబలం లేనట్టు. కాబట్టి గురుబలం అనేది అంత ఇంపార్టెంట్. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా గురువు వక్రత్యాగం చేయబోతున్నాడు, అంటే నార్మల్గా మారబోతున్నాడు. కాబట్టి ఎవరి జాతకాల్లో అయితే గురువు నార్మల్గా ఉంటాడో లేకపోతే గురుమహాదశ నడుస్తుందో మీ రాశిని బట్టి మీకు 2024లో గురుబలం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ధనుసు రాశి వారికి సంబంధించి పంచమంలో గురువు ఉన్నాడు. పంచమంలో గురువు తప్పకుండా యోగిస్తాడు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. గురుబలం మీకుంది, చాలా చక్కగా ఉంది కాబట్టి మీ రాశి అధిపతే కాబట్టి తప్పకుండా మేలైన ఫలితాలు ఇస్తాడు. ముఖ్యంగా మీకు లక్ అనేది చాలా ఫేవర్గా ఉండే అవకాశం ఉంటుంది. జనవరి 1 నుంచి కూడా మీరు చేసేవన్నీ కూడా కొంచెం జాగ్రత్తగా పక్కన వాళ్ళతో, మీకు ఎవరైతే బాగా నమ్మకంగా నాకు సహాయం చేస్తారో అలాంటి వాళ్ళని వదలకుండా వాళ్ళతో కొంచెం ఇసుగు తెచ్చుకోకుండా ముందుకు వెళితే చాలా వరకు మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ధనుసు రాశిలో ఉండే బ్యాడ్ ఏంటంటే తమల్ని ఇష్టపడే వాళ్ళని పెద్దగా పట్టించుకోరు, వీళ్ళు ఇష్టపడే వాళ్ళేమో వీళ్ళని పట్టించుకోరు అనమాట. ఇది అందరికీ ఉంటుంది కదండి అనొచ్చు మీరు, కానీ ధనుసు రాశి వారికి ఎక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి ధనుసు రాశి వారు మిమ్మల్ని పట్టించుకునే వాళ్ళతో స్నేహం చేయడం, వాళ్ళతో జర్నీ చేయడం వలన చాలా లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు మీకు ఎంతో సహాయపడతారు మీ అభివృద్ధికి. ఇది స్కూల్ ఏజ్ నుంచి లేకపోతే యంగ్ ఏజ్, మిడిల్ ఏజ్, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది మంచి సలహా అనమాట. వాళ్ళతో జర్నీ చేయండి, వాళ్ళతోనే మీ సంతోషాలు పంచుకోండి. మిగతా వాళ్ళందరికీ కూడా కుళ్ళు కుళ్ళు అలా తప్ప ఏమీ మీ మీద పెద్ద ప్రేమ ఉండే అవకాశం తక్కువ ఉంటుందన్నమాట. కాబట్టి ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా గురు బలం కూడా ఉంది కాబట్టి చక్కటి వ్యక్తులతో పార్ట్నర్షిప్ పెట్టుకుని అన్న వ్యవహారాలు చేయడం వలన మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి, మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి, సోషల్ మీడియాలో ఉన్న వారికి, సీరియల్స్, మూవీస్ ఇలా అనమాట. ప్రజా జీవితంలో ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ధనుసు రాశి వారికి చక్కటి గైడెన్స్ ఉంటే మంచి మంచి ఆపర్చునిటీస్ వచ్చి మంచి మంచి విజయాలు అందుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలాగే ఎవరైతే చదువుకునే పిల్లలు ఉంటారో ఆఫ్టర్ డిగ్రీ అనమాట, పీజీ చేద్దాం అనుకున్న వాళ్ళు, విదేశాలకు వెళదాం అనుకున్న వాళ్ళు, వీళ్ళందరికీ కూడా జనవరి 1 నుంచి కూడా మంచి మంచి అవకాశాలు వస్తాయి. ఎవరైనా విదేశాల్లో ఉద్యోగం చేసి సంపాదిద్దాం, వెళ్ళిపోదాం విదేశాలకి అనుకుని ఇలా కొంత చదువు డిగ్రీ అయిపోగానే వెళ్ళిపోదాం, పెళ్ళి ఒక 5-6 ఏళ్ళకి చేసుకుందాం అనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా మంచి టైము. ఏలినాటి శని వెళ్ళిపోయింది, చాలా వరకు శని గురువులు ఇద్దరు కూడా అనుకూలంగా ఉన్నారు కాబట్టి తప్పకుండా వెళ్ళొచ్చు. అక్కడికి వెళ్ళినాక చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా చాలా వరకు అంతా చక్కగా సెట్ అయిపోయే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఎవరైతే ధనుసు రాశి వారు ఉంటారో వాళ్ళ పిల్లలకు సంబంధించి ఏమైనా ఇబ్బందులు ఉంటే అవి కూడా తొలగిపోతాయి. వాళ్ళ చదువు బాగుంటుంది, వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీలోని అడ్మిషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళ వివాహాలకు సంబంధించి కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక భాగ్యస్థానాన్ని, లాభస్థానాన్ని, రాశిని చూడడం కూడా చాలా చాలా మంచిది. డైలీ లైఫ్ చాలా హ్యాపీగా గడుస్తుంది. ఎవరొకళ్ళ సహాయ సహకారాలు అందుతాయి. ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా ఉంటారు. మీకు ఫైనాన్షియల్గా కూడా చాలా చక్కగా డబ్బులు అందే అవకాశం ఉంటుంది. మీరు చేసే మంత్రాలు, దైవ దర్శనాలు, పూజలు, పునస్కారాలు, వ్రతాలు ఇవన్నీ కూడా ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉంటుంది. ఏవైనా సరే ఆచరించడానికి 7 శనివారాల వ్రతం కానీ, కుంకుమ పూజలు కానీ, లేకపోతే మనం వ్రతాలు చేయించుకోవడం కానీ, లేకపోతే 40 రోజుల పాటు ఏదైనా మంత్రజపం చేసుకోవడానికి కానీ, జనవరి 1 నుంచి కూడా మంచి రోజులు మొదలవుతున్నాయి కాబట్టి ఆ జనవరి నుంచి కూడా ఇలా పెట్టుకుని చేయండి. పండగ నెల వీటిల్లో చక్కగా ధనుసు రాశి వారికి మేలైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. శారీరకంగా, మానసికంగా బలంగా ఉంటారు. ఫేమ్ అనేది ఉంటుంది, ఫర్ట్యూన్ అనేది ఉంటుంది. లాంగ్ జర్నీస్ చేస్తారు, తీర్థయాత్రలు చేస్తారు, లేకపోతే విలాసవంతమైన విలాసాలకు సంబంధించిన యాత్రలు చేసే అవకాశం ఉంది. విదేశాలకు ట్రిప్లు వేసే అవకాశం ఉంది. విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది. జాబ్ చేయడానికి, చదువుకోవడానికి, లేకపోతే మీ చుట్టాలు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళని చూడడానికి, కొన్ని రోజులు ఉండి రావడానికి, అన్నిటికీ కూడా చాలా చక్కగా ఉందన్నమాట. ఇక లాభస్థానాన్ని చూడడం వలన లాభస్థానం మీద గురుబలం ఉండడం అత్యంత అదృష్టం అని చెప్పాలి. అది ఏప్రిల్ ఎండింగ్ వరకే ఉంది కాబట్టి తప్పకుండా మీరు జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ 4 నెలల్లో కూడా మీరు చేసే పనుల్లో బాగా కాన్సన్ట్రేషన్ పెడితే మంచి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. మీ మనసులో ఏదైతే ఈ ఇల్లు కొనుక్కోవాలి, లేకపోతే ఈ అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, ఈ స్థలం కొనుక్కోవాలి, లేకపోతే ఈ పొలం కొనుక్కోవాలని ఉందో అవన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. వివాహానికి సంబంధించి కూడా వీళ్ళని చేసుకోవాలని అనుకుంటే అది కూడా అవకాశం ఉంటుంది. బ్యాంక్ బ్యాలెన్స్లు పెరిగే అవకాశం ఉంది. అన్ని రకాలుగా కూడా గెయిన్స్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. మనకన్నా ఎల్డర్స్ నుంచి, అన్నలు, అక్కలు వీళ్ళ నుంచి కూడా సపోర్ట్ అనేది దొరుకుతుంది. మీరు పెట్టిన ప్రాఫిట్స్కి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది. చాలా వరకు అన్ని రకాలుగా లాభస్థానాన్ని చూడడం వలన మంచి ఫలితాలు. ఇక మనం మీ రాశిని చూడడం వలన మీకు జ్ఞానం పెరుగుతుంది. ఎవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు అనేది బాగా తెలుసుకుంటారు. శారీరకంగా బలంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, అధికార పరిధి పెరుగుతుంది, ఫేమ్ పెరుగుతుంది, క్యారెక్టర్కి వాల్యూ పెరుగుతుంది, కంఫర్ట్స్ పెరుగుతాయి. అలాగే సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఎక్కడ కూడా దెబ్బతిందో చక్కగా ఉంటుంది. పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. మీ హెల్త్, మీ కుటుంబ సభ్యుల హెల్త్ అన్నీ చక్కగా ఉంటాయి. నిద్ర పడుతుంది, స్టామినా పెరుగుతుంది, అనవసర తలపోట్లు ఏమీ లేకుండా చక్కగా జీవితం వెళ్తుంది. హ్యాపీగా మీ సంసార జీవితాన్ని కూడా ఎంజాయ్ చేసే అవకాశం ఉంటుంది. మీ సీక్రెట్ లవ్ అఫైర్స్, మీరు ప్రేమించిన వాళ్ళందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. అన్ని రకాలుగా కూడా ధనుసు రాశి వారికి గురువు వక్రత్యాగం చేయడం వలన జనవరి నుంచి కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.